హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ టైం గారెలు చేశానండి. ఇలాగా శనగపప్పుతో గారెలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. పండగ కల్లుళ్ళు వచ్చినా లేకపోతే ఇలాగా ఎండాకాలం పిల్లల సెలవులైనా ఈవినింగ్ టైం ఏదో ఒకటి చేయమంటారు కదా, ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాండి, పచ్చి శనగపప్పు. ఇలాగా రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, నానిపోయింది. రెండు గంటల తర్వాత నానిన దాన్ని ఒకసారి కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పప్పు తీసి పక్కన పెట్టుకోండి. అందులో కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర. జీలకర్ర ఇందులో వేస్తున్నాను, పిల్లలకి ఇష్టం ఉండదు కదండి, అందుకనేసి కొంచెం అంటే కొంచెం అర గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ సరిపోద్దండి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు వేసుకున్నా పర్లేదు జీలకర్ర, నేనైతే ముందు వేసాను అనమాట, పిల్లలకి నచ్చదనేసి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని కొంచెం చేతికి తడి చేసుకొని ఇలాగ గారెలాగా ఒత్తుకొని ఒక్కొక్కటి వేసేసుకోవడమే. ఒక ఐదు నిమిషాల తర్వాత అటువైపు కూడా వేపుకోవాలండి. రెండు సైడ్స్ వేగితే చాలా బాగుంటాయండి. అంతేనండి, బాగా వేగనివ్వాలండి. హైలో పెట్టి వేయించుకుంటే లోపల ఉడకవండి మళ్ళీని, అందుకని చూసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవడమే, అంతేనండి. సో సింపుల్ రెసిపీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైం అప్పుడు ఇలా గారెలు వేసుకొని వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఒక టీ కానీ కాఫీ కానీ పెట్టుకొని చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. Thank you for watching.